ఇరవయవ శతాబ్దపు గొప్ప గణితవేత్త, ఫిలాసఫర్ అయిన బెర్ట్రాండ్ రసల్ని ఒక ఇండియన్ కలిశాడు. వాళ్ళు మాట్లాడుకుంటున్నప్పుడు రసల్ వ్యంగ్యంగా, మీ భారతీయులు గణిత శాస్త్రానికి చేసింది శూన్యం అన్నాడంట. దానికి ఆ భారతీయుడు, మేము చేసింది శూన్యం కాదు, మేము ఇచ్చింది శూన్యం అన్నాడంట. రసల్కి వెంటనే మనోడి భావం అర్థమయ్యి అది చెప్పిన ఆయన భుజాన్ని తట్టి నవ్వాడంట. ఈ సంభాషణ మీకు అర్థమైందా? భారతీయులు ఎవ్వరూ కూడా గణిత శాస్త్రానికి కాంట్రిబ్యూట్ చేయలేదని రసల్ అంటే, ఆ గణిత శాస్త్రానికి మూలమైన సున్నా సంఖ్యని ప్రపంచానికి ఇచ్చింది మేమే అన్నాడు ఆ భారతీయుడు. సున్నాని కనిపెట్టింది భారతీయులేనని మనలో చాలామందికి తెలుసు. కానీ అది ఎలా కనిపెట్టారు అంటే, సున్నాని మనమే కనిపెట్టామని ఎలా తెలుసుకున్నారో మీకు తెలుసా? అలానే ఈ సున్నాకి బీజం తెలుగు నేల మీదే ఉందని కొంతమంది చరిత్రకారుల అభిప్రాయం. ఇవన్నీ తెలుసుకోవాలనే కుతూహలం మీలో ఉంటే ఇంకెందుకు లేటు? ముందుగా సున్నాని మనం ఎలా కనిపెట్టామో చెప్పే ముందు దాని చరిత్ర చూద్దాం. ఈ సున్నా కాన్సెప్ట్ అనేది సుమారు ఐదు వేల సంవత్సరాల క్రితం సుమేరియన్ నాగరికతలో ఉన్నట్లు ఆధారాలు ఉన్నాయి. చరిత్రలో మొట్టమొదటగా సున్నాని రికార్డు చేసింది మెసపటోమియన్ నాగరికతలో సుమారు సామాన్య శకం పూర్వం మూడో శతాబ్దంలో. వీళ్లే కాకుండా సామాన్య శకం నాలుగో శతాబ్దంలో మయన్ నాగరికతలో కూడా సున్నాని వాడినట్లు కనిపెట్టారు. అంటే రకరకాల ప్రాంతాల్లో రకరకాల భావనలతో ఈ సున్నాని వాడారు. ఉదాహరణకి నూట ఒకటి రాయాలంటే సున్నాని మధ్యలో పెట్టి ఒకటి సున్నా ఒకటి అని రాయటం. ఇలాగా ప్రపంచానికి ఎప్పటి నుండో తెలుసు. మరి ఆల్రెడీ సున్నాని లెక్కల్లో వాడితే, కొన్ని నాగరికతలు వాటిని ఉపయోగిస్తే అది మనమే కనిపెట్టినట్లు ప్రపంచం అంతా ఎందుకు భావిస్తారు? ఎందుకంటే సున్నాని మిగిలిన ప్రపంచం అంతా లెక్కల్లో భాగంగా వాడితే ఇండియాలో మాత్రం దశాంశ పద్ధతిలో పెట్టి దానికి అంకె స్థానం ఇచ్చి మిగిలిన వాటితో కలిపేశారు. అంటే ఒకటి రెండు మూడు నాలుగు ఎలాగైతే అంకెలో అలాగే సున్నా కూడా ఒక అంకే అని. వినటానికి ఇప్పుడు మనకి చాలా ఈజీగా ఉన్నా ఇది ఒక గొప్ప ఆలోచన. ఎందుకంటే ఇంతకుముందు అంకెలన్నీ లెక్కించడానికి, ఉదాహరణకి మీ దగ్గర ఒక మామిడికాయ ఉంటే ఒకటని రాస్తాం, రెండని ఉంటే రెండని రాస్తాం. అసలు ఏమీ లేకపోతే అంతకుముందు ఏమీ లేవని చెప్పేవాళ్ళు. కానీ అలా ఏమీ లేకపోవటానికి కూడా ఒక గుర్తిచ్చి దాన్ని నెత్తిన పెట్టుకుంది మన పూర్వీకులే. అలా ఇవ్వటమే కాదు, ఆ సున్నాని వాడటానికి కొన్ని రూల్స్ ఫ్రేమ్ చేశారు.
రెండు ప్లస్ సున్నా రెండని, రెండు మైనస్ సున్నా రెండని, రెండు ఇంటూ సున్నా సున్నా అని ఇలాగా. కాకపోతే రెండు బై సున్నా మాత్రం చాలా కాలం ఒక ఫజిల్లానే ఉండిపోయింది. తరువాత చాలామంది మేధావులు దాన్ని సాల్వ్ చేయాల్సి వచ్చింది. ఇప్పుడు నేను చెప్పినవన్నీ సామాన్య శకం ఏడో శతాబ్దానికి చెందిన Brahmagupta రాసిన బ్రహ్మస్ఫుట సిద్ధాంతం అనే గ్రంథంలో ఉన్నాయి. ఈ గ్రంథం రాసింది సామాన్య శకం ఆరు వందల ఇరవై ఎనిమిదిలో. అసలు మన దేశంలో ఈ సున్నాకి పునాది ఎక్కడ పడింది? Philosophy is the mother of all sciences అంటారు. అంటే తత్వశాస్త్రమే విజ్ఞాన శాస్త్రానికి పునాది అని. గణిత శాస్త్రం కూడా దీనికి విరుద్ధం కాదు. సామాన్య శకం రెండో శతాబ్దంలో ఇప్పటి Nagarjuna sagar కి దగ్గరలో ఒక పెద్ద బౌద్ధ విశ్వవిద్యాలయం ఉండేది. అందులో బోధించే ఆచార్య నాగార్జునుడు మహాయాన బుద్ధిజంలో గొప్ప ఆలోచనలని ప్రవేశపెట్టాడు. వాటిలో శూన్యత అనే కాన్సెప్ట్ కూడా ఒకటి. ఆయన తన రాసిన గ్రంథంలో ఈ శూన్యానికి చాలా ప్రాముఖ్యత ఇచ్చాడు. దాంతో బౌద్ధ సమాజంలో కూడా ఈ Shunyata Concept బాగా పాపులర్ అయ్యింది. ఆ తర్వాత బౌద్ధ విశ్వవిద్యాలయం అయిన నలందాలో పనిచేసిన Aryabhata తాను రాసిన గ్రంథంలో దీన్ని విరివిగా ఉపయోగించడంతో ఇంకా పాపులర్ అయ్యింది. అంటే సున్నా పుట్టింది మన తెలుగు నేల మీదే అని అనుకోవటంలో తప్పు లేకపోవచ్చు. ఈ మధ్య వరకు ఈ సున్నా గురించి పురావస్తు పరిశోధకులకి దొరికిన అతి పురాతనమైన ఆధారం కంబోడియా.
కమ్మ ప్లస్ బోజ్, కమ్మ ప్లస్ బోజ్ కాంబోజ్. కమ్మ అంటే కమ్మ సామాజిక వర్గం, కమ్మ కులం. వీళ్ళకి దీనికి ఏంటి సంబంధం అంటే కంబోడియాలో నివసించే ప్రజలందరూ కూడా ఈ కమ్మ కులానికి చెందిన వాళ్ళే.
ఓ కంబోడియాలో ఉన్న ఒక హిందూ టెంపుల్లో ఉంది. అక్కడ రాజు వేసిన ఒక శిలాశాసనంలో ఆరు వందల ఐదు అనే సంఖ్యను చూశారు. అది సామాన్య శకం ఆరు వందల ఎనభై మూడు సంవత్సరానిదిగా కార్బన్ డేటింగ్లో తేలింది. ఇందులో సున్నాని ఒక చుక్కలాగా రాశారు. కాకపోతే అది ఇప్పుడు వాడుకలో ఉన్న దశాంశ పద్ధతికి బాగా దగ్గరగా ఉండటం గమనించారు. అందుకే అది మొదటి ప్రాపర్ సున్నా అని అనొచ్చు. అలానే సున్నాని ఇప్పుడు ఉన్న ఆకారంలో అంటే గుండ్రంగా రాసిన ఆనవాలు దొరికింది మన దేశంలోనే. మధ్యప్రదేశ్లో ఉన్న గ్వాలియర్ నగరానికి దగ్గరగా ఉన్న ఒక చిన్న గుడిలో ఈ ఆధారం కనపడింది. అది ఎంత పురాతనమైనదా అని చెక్ చేస్తే సామాన్య శకం ఎనిమిది వందల డెబ్బై ఆరుగా తేలింది. ఇదిలా ఉంటే హోన్లే అనే ఫిలాలజిస్టు పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో ఖైబర్ కనుమల దగ్గర దొరికిన ఒక తాళపత్రాల మీద రీసెర్చ్ చేశాడు. నిజానికి అది తాళపత్రం కాదు, చెట్టు బెరడు వాడి రాసిన ఒక డెబ్బై పేజీల మనుస్క్రిప్టు.
పూర్తి పుస్తకం దొరక్కపోయినా దానిలో ఉన్న కంటెంట్ మీద రీసెర్చ్ చేస్తే అర్థమెటిక్, ఆల్జీబ్రా, జియోమెట్రిక్కి సంబంధించిన వివరాలు, ఉదాహరణలు దొరికాయి. దీన్ని అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో కార్బన్ డేటింగ్ చేస్తే ఎనిమిదవ శతాబ్దానికి పదకొండవ శతాబ్దానికి మధ్యమని తేలింది. అంటే మనకు దొరికిన మొట్టమొదటి ఆధునిక గణిత పుస్తకం వెయ్యేళ్ల కంటే పాతది. భారతదేశ భూభాగంలో పుట్టిన ఈ సున్నా కాన్సెప్ట్ని ఇస్లామిక్ గోల్డెన్ ఏజ్గా పిలువబడే తొమ్మిదవ శతాబ్దంలో మోసా ఆల్ క్వార్జిమి అనే ఆయన తీసుకొని దానికి అరబిక్లో సిఫ్త్ అనే పేరు పెట్టి అరబిక్ నెంబర్ సిస్టంలో కలిపాడు. ఈ అరబ్బుల దగ్గర నుండి పదమూడవ శతాబ్దానికి చెందిన ఇటాలియన్ మ్యాథమెటిషియన్ ఫిబొనాచి తీసుకున్నాడు. అప్పటికి యూరప్లో వాడుతున్న రోమన్ సిస్టమ్ కంటే ఈ దశాంశ పద్ధతి చాలా అడ్వాన్స్గా బాగుందని భావించి ఆయన రాసిన లైబర్ అబాచి అనే పుస్తకంలో దీని గురించి రాయటంతో యూరప్ అంతా స్ప్రెడ్ అయింది. అది టూకీగా సున్నా సాగించిన ప్రయాణం. ఇక మనం మొదట్లో చెప్పుకున్న ప్రశ్న దగ్గరకు వద్దాం. సున్నాని మనమే కనిపెట్టామని ఎలా తెలిసింది? మన దేశాన్ని చూసి ప్రేరణ పొందిన కంబోడియాలో ఉన్న ఆర్కియాలజికల్ ఆధారాలు, ఖైబర్ కనుమల దగ్గర దొరికిన బక్షాళి మనుస్క్రిప్టు, ఈ సున్నా ప్రయాణాన్ని వెతుక్కుంటూ వెళ్ళిన పరిశోధకులకి దీని ఆరంభం భారత భూభాగమే అని అర్థమయ్యింది. అందుకే అంటారు మనం ప్రపంచానికి ఇచ్చిన అత్యంత గొప్ప ఆవిష్కరణ సున్నా అని. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.